ఇప్పుడు దీన్ని మూతను తీసేద్దాం. ఇందులోనే మన అస్త్రాలన్నీ తెచ్చుకున్నాం. వంట చేయాలంటే ఇవన్నీ కావాలి కాబట్టి ఇవి పక్కన పెట్టుకుందాం. చిన్న వీడియో, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. స్వీట్ ఐటెం చేసుకుందాము. ఏం కావాలో చూపిస్తాను. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి, చాలా తక్కువ వాటితో చేసుకోవచ్చు. మెయిన్గా కావాల్సింది ఇది కావాలి. అయితే ఇది ఎందుకు చేస్తున్నాను అంటే ఈరోజు మంగళవారం అండి. ఈ వీడియో రేపు వస్తుంది. మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుని ఇది నివేదన చేస్తానన్నమాట. అయితే మొన్న కాళహస్తి వెళ్ళాం కదండి, కాళహస్తిలో మాకు ఈ ప్రసాదం దొరికిందనమాట. చాలా బాగుంది. మంచి పచ్చ కర్పూరము అలాగే ఇలాచీ వాసనతోటి మంచి సువాసనలు వెదజల్లుతూ ఉన్న ఒక అమృతం అండి, మధుర పదార్థం ప్రసాదంగా మాకు లభించింది. అందుకని ఈరోజు ఇది చేసి మీకు చూపిస్తాను. చిన్న వీడియో, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు మీకు ఎంత కావాలో అంత తీసుకుని శుభ్రంగా చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను డ్రై రోస్ట్ చేశాక మీకు చూపిస్తాను, సరేనా? నేను ఇక్కడ ఒక చిన్న కప్పు ఉంది, మెజరింగ్ కప్పు. ఈ కప్పుతోటి ఒక 2 కప్పులు ఇలా వేస్తాను. pesarapappu payasam అండి, చాలా బాగుంటుంది తెలుసా. ఇదిగోండి, ఒక 2 చిన్న కప్పు, ఈ కప్పుతోటి ఒక 2 కప్పులు వేసుకున్నా. దీన్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. నెయ్యి కానీ నూనె కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. వేయకుండానే ఇలా చక్కగా వేయించుకుని మాడిపోకుండా వేయించేసుకుని ఈ కుక్కర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటాను అనమాట. అలా ఆపుకున్న తర్వాత మనం దీన్ని స్వీట్లా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేగిపోయింది కాబట్టి ఇందులో వేసేద్దాం. కడిగేసుకుని వస్తాను. ఇలా కడిగేసుకుని పెట్టుకున్న దాంట్లో ఈ ప్లేట్ వేసేసి మూత పెట్టేస్తే పొంగిపోకుండా ఉంటుంది. అయితే మీరు విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కుక్కర్లోనే ఉడికించుకోవాలని ఏం లేదండి. నాకు టైము సేవ్ అవుతుందని చెప్పి నేను ఇలా ఉడికించుకుంటాను. ఈ టైంలో వేరే పని చేసుకోవచ్చు కదా అని ఇలా ఉడికించుకుంటాను. మామూలుగా ఉడికించుకుంటే పొంగిపోతుంది కదా, అందుకని ఇలా పెట్టేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాము. కుక్కర్ అయితే విజిల్ వచ్చిందండి, ఆపేసాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకుని వడపోసి పెట్టుకుందాం. బెల్లంలో తుక్కు ఇసుక అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి లేకుండా వడపోసుకుని పెట్టుకుందాం. ఈ కప్పుతోటి 2 కప్పులు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఈ కప్పుతోటి ఒక 3 కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. తీపి మీ మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఒక 2 కప్పులైనా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని తీసుకోండి. ఇది నేను 3 కప్పులు, ఇదిగో దీంతో ఒక 3 కప్పులు బెల్లం తీసుకున్నా. అలాగే నీళ్ళు పోసుకుందాం. 1 2 3 4. బెల్లం కరగాలి కదా, బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది అనమాట. మనం ఇలా పెట్టుకుని కరిగించుకుందాం. ఈ కరిగేలోపు ఇంకొక పని కూడా చేసేసుకుందాం. దీంట్లోకి ఇలాచీ పచ్చకర్పూరం కావాలి కదండి. ఒక చిన్న రోలు నా దగ్గర ఉంటుంది. ఇలాచీ దంచుకోవడానికి రోల్ అనమాట, బుల్లి రోలు ఇక్కడ పెట్టుకున్నాను. కింద కొడితే ఇది పగిలిపోతుంది, అందుకని బట్ట అయినా వేసుకుని పెట్టుకోండి. ఇవి 2 ఇలాచీలు. అలాగే ఇదిగోండి పచ్చకర్పూరం వాసనలు వెదజల్లిందని చెప్పాను కదా, ఈ పచ్చకర్పూరం అనమాట. పచ్చకర్పూరం చిన్నది, ఒక చిన్న పలుకు వేసుకోవాలండి. ఎక్కువ వేసేసుకున్నారంటే మరీ ఎక్కువ వాసన వచ్చేస్తుంది, కర్పూరం వాసన తినలేరనమాట. కొంచెం వేసుకుని ఈ రెండు కలిపి దంచుకుని పౌడర్ చేసుకుని ఈ కప్పులో వేసుకుని పెట్టుకుంటా. నేను తొక్కలతో పాటు వేసేసుకున్నాను ఇలాచి. మీరు తొక్కలు తీసుకుని వేసుకోవాలనుకుంటే తొక్కలు తీసుకుని వేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఆ తొక్కలు కూడా నా నోటికి తగిలితే బాగుంటుందని చెప్పి ఇలాచి తొక్కలతో పాటు వేసేస్తాను, వేస్ట్ చేయకూడదని. ఇలా మెత్తగా నూరేసుకుని ఇందులో తీసేసుకుందాం. అంటే పచ్చకర్పూరం బాగా నలిగిపోతే సరిపోతుంది, ఇలాచి కొంచెం అటు ఇటుగా నలిగినా పర్వాలేదు. ఇవన్నీ పక్కకు పెట్టేసుకుందాం. ఇది కొంచెం మరిగిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత వడపోసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదైతే చల్లగా అయిపోయిందండి. చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మూతను తీసేద్దాం. ఒక్కసారి పప్పుని ఇలాగా మెదిపేసుకుందాం. ఇదిగోండి పాకం అంటే బాగా కరిగిపోయింది, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులోనే వడపోసేసుకుందాం, వేరే వేరే పాత్రలు కాకుండా ఇందులోనే ఇలా వడపోసుకుని దీన్ని స్టవ్ మీద పెడదాం. ప్లాస్టిక్ తీసేయండి, కరిగిపోతుంది వేడికి అది, అందుకని వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇది ఉంది కదా, మనం ఇలాచి అలాగే పచ్చకర్పూరం, అబ్బా అసలు మంచి వాసన అయితే వేసేస్తుందండి, గుమగుమలు ఆడిపోతుంది. ఇలా వేసుకుని కాసేపు ఉడకనివ్వాలన్నమాట. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చారే అనుకోండి, పాయసం రెడీ అయిపోయినట్లే. pesarapappu payasam అండి, Pesar payasam. చూసారా ఎంత గుమగుమలాడిపోతుందో అసలు. చూడండి, ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత నేను ఆపేసుకుంటాను. ఆపేసిన తర్వాత పూజ చేసుకుని దేవుడికి నేను నివేదన చేసుకుంటా. ఇదిగోండి pesarapappu payasam అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. చూడండి చిన్న వీడియో, స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుందని చెప్పాను కదా, చూడండి చాలా బాగుంటుంది. ఇది కాసేపు అయ్యేటప్పటికి కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇది మనం పూజ చేసుకుని నివేదన చేసేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేయొచ్చు కదా. అలాగే ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి ఈజీ రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఒకవేళ నెయ్యి వేసుకోవాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకుని నివేదన చేయండి. ఇంతవరకు నేను నెయ్యి వేయలేదు, మీరు గమనించారా? ఇప్పుడు పైన కాస్త నెయ్యి వేస్తానన్నమాట. నివేదన చేసేటప్పుడు నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకోవాలనుకున్న వాళ్ళు ఉడికేటప్పుడు మీరు బెల్లం పోసేస్తారు కదా, బెల్లం నీళ్ళు పోసేస్తారు కదా, పోసినప్పుడు కాస్త అంత నెయ్యి కూడా వేసేసి బాగా ఉడకనియ్యండి, బాగుంటుంది. నేను మరి నెయ్యి తక్కువ తింటున్నాను కాబట్టి ఇప్పుడు నువ్వు నివేదన చేసేటప్పుడు ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలన్నమాట. ముందు ఎంత నెయ్యి వేసినా కూడా నివేదన చేసేటప్పుడు కాస్త నెయ్యి అనేది వేసి నివేదన చేసుకోవాలి. అన్నట్టు ఇంకో విషయం చెప్తానండో, ఇలాగే నివేదన చేయకూడదు. గ్లాస్తో పక్కన నీళ్లు పెట్టుకోండి. నీళ్లు పెట్టుకుని ఇది ఆ గ్లాస్తో నీళ్లు కలిపి నివేదన చేయాలి అన్నమాట. మనం అన్నం తినేటప్పుడు నీళ్లు తాగుతూ ఉంటాం కదా మధ్యలో, అలాగే దేవుడికి కూడా. ఇదండి నాకు తెలిసిన విషయం, మీతో షేర్ చేసుకున్నాను. మంచి గుమగుమలాడే పాయసం మీకు చూపించాను. ఎలా ఉందో కామెంట్లో తెలియజేస్తారు కదూ. ఉంటాను, మరొక మంచి హెల్తీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.
Friends, మీకు ఒకటి చెప్తాను. ఇలా నా పారాయణ పూర్తయింది, నివేదన చేశాను. అయిన వెంటనే ఆ ఆంజనేయ స్వామి పంపించినట్లే ఒక బ్రాహ్మణ ఆయన వచ్చారండి. ఆయనకి ఈ ప్రసాదం పెట్టాను. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే తప్పకుండా ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తాడని నేను నమ్ముతాను.